తెలంగాణా కాంగ్రేస్ లో మంత్రి మంటలు చెలరేగుతున్నాయి. మంత్రి పదవి కోసం హైకమాండ్ వద్ద విపరీతంగా లాబీ చేసిన సీనియర్ కాంగ్రెస్ నేతలు అనుకున్నది జరగకపోవడంతో తీవ్ర స్థాయిలో మండిపడుతున్నారు. ఒకరు అజ్ఞాతంలోకి వెళ్లిపోతే మరొకరు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకున్నారు. ఇంకొందరు ఎక్కడున్నారో తెలియదు. ఈ మంటలను ఆర్పేందుకు కాంగ్రెస్ పెద్దలు మల్లగుల్లాలు పడుతున్నారు. అవును, తెలంగాణలో మంత్రివర్గ విస్తరణ మంటలు రాజేసింది. ఈసారి కొత్తగా ముగ్గురు నేతలు మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేశారు. చెన్నూరు శాసనసభ్యుడు gaddam vivek, ధర్మపురి నుంచి అడ్లూరి లక్ష్మణ్, మక్తల్ నుంచి వాకిటి శ్రీహరి మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేశారు. మంత్రుల ఎంపిక సామాజిక కోణంలో జరిగిందని చెబుతున్న మంత్రి పదవులు ఆశించిన సీనియర్లు అగ్గి మీద గుగ్గిలమవుతున్నారు. ఎమ్మెల్యేలు రాజగోపాల్ రెడ్డి, ప్రేమ్ సాగర్, malreddy rangareddy, sudarshan రెడ్డిలు మంత్రివర్గ విస్తరణపై తీవ్ర ఆగ్రహంతో ఉన్నారు. తీవ్ర మనస్తాపానికి గురైన వీరంతా ఎవరికీ అందుబాటులో లేకుండా అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు. PCC chief Mahesh Kumar Goud, Telangana Congress incharge Meenakshi నటరాజన్లు వీరిని బుజ్జగించేందుకు ప్రయత్నాలు ప్రారంభించారు. చూడాలి తెలంగాణా కాంగ్రేస్ లో మంత్రి మంటలు ఎప్పటికి చల్లారుతాయో.